హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మాట్లాడబోయే టాపిక్ ఏంటంటే అలేఖ్య చిట్టి పికిల్స్. ఎక్కడ చూసినా ఇన్స్టాగ్రామ్ కావచ్చు, యూట్యూబ్లో కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు ఫేమస్ అయిన వాళ్ళు, మామూలు వాళ్ళు కూడా చేస్తున్న టాపిక్ ఏంటంటే అలేఖ్య చిట్టి పికిల్స్. తీరా చూస్తే ఆ బిజినెస్ చేసుకునే వాళ్ళు ఇలా మాట్లాడచ్చా అని చెప్పి చాలామంది అంటున్నారు. బిజినెస్ చేసుకునే వాళ్ళకు కూడా బూత్లు వస్తాయి, కానీ కస్టమర్ జస్ట్ ఇంత కాస్టా అని అడిగినందుకు అంత హై ఇదిలో తిట్టకూడదు, అది చాలా తప్పు. కానీ ఈరోజు నిన్న అయితే వాళ్ళ అక్క వచ్చి మాట్లాడున్నారు, వాళ్ళు అన్ఫాలో చేసి వాళ్ళని, వాళ్ళ చిట్టి పికిల్స్ని. అండ్ నెక్స్ట్ ఈరోజు వాళ్ళ చిన్న చెల్లి వచ్చారు, రేపేమో వాళ్ళ అలేఖ్య చిట్టి పికిల్ వచ్చి మాట్లాడుతుందేమో. కానీ ఈరోజు వాళ్ళ రెండో చెల్లి వచ్చి మాట్లాడడానికి, రమ్య వచ్చి మాట్లాడిన దానికి చాలా డిఫరెన్స్ ఉందండి. రమ్య మాట్లాడింది ఏంటంటే, ఈ మాది మా అక్క ఫ్రస్ట్రేట్ అవ్వబట్టి మా అక్క అలా మాట్లాడున్నారు. సో మా అక్కకి చాలా కోపంలో అది కూడా ఒకళ్ళకి ఇవ్వబోయే ఒక, ఇప్పుడు మనం ఫర్ సపోజ్ వాట్సాప్ ఓపెన్ చేస్తున్నాం. వాట్సాప్ ఓపెన్ చేస్తే ఇప్పుడు మనం ఎవరికి టెక్స్ట్ చేయాలనుకుంటే వాళ్ళకే వెళ్తుంది. అంతే కానివ్వండి, ఇప్పుడు మనం ఈవెన్ సెండ్ చేసేటప్పుడైనా మనం సెండ్ బటన్ నొక్కుతాం, మనకు తెలియకుండా ఉంటుందా అండి? కానీ వాళ్ళు ఏదో సర్దిపుచ్చుకోవాలి, అసలుకి తీరా సారీ చెప్పాల్సిన వాళ్ళు బయటకు వచ్చేసి ఓకే అతనికి సారీ చెప్పానని చెప్పి అంటున్నారు. ఎప్పుడు చెప్పారు? ఓకే, నెక్స్ట్ ఇంకొకటి వచ్చేటప్పటికి నాకు తెలిసి ఈరోజు చెప్పుండొచ్చు, ఒకవేళ సారీ చెప్పుంటే నిన్న ఈ రోజుట్లో, because బాగా డౌన్ అయిపోయింది, డౌన్ఫాల్. ఇప్పుడు ఈ రేంజ్లో ఉన్న అమ్మాయిది గ్రాఫ్ ఇలా డౌన్ఫాల్ అయ్యేటప్పటికి ఈరోజు వాళ్ళు వచ్చి సారీ చెప్పంగానే బిజినెస్ మళ్ళీ రైజ్ అవుతుంది అని నేను అనుకోవడం లేదు. అండ్ ఇంకొక అమ్మాయిని మేబీ ఇంకొక వాయిస్ రికార్డ్ వచ్చింది, ఇళ్ళల్లో పాచి పని చేసుకొని ఇచ్చేసుకోవాలని చెప్పి అంటున్నారంట. అది అసలుకి ఎంతవరకు వీళ్ళు మాట్లాడే మాటలు అసలుకి ఇప్పుడు వ్యూవర్స్ కానివ్వండి, సబ్స్క్రైబర్స్ కావచ్చు, ఆర్ఎల్స్ కొనే పర్చేజెస్ అంటే ఇప్పుడు మేము కొనేవాళ్ళు కావచ్చు, అట్లాంటప్పుడు మీరు మాకు వాల్యూ ఇస్తేనే మేము మీకు ఇస్తాం. అంతే కానివ్వండి, ఏదో మీరు ఇచ్చేసేసారు, మాకేదో ఉద్ధరిచ్చారు, ఏదో అంత రేట్లు పెట్టారు అని మేము కొనాలని మీ దగ్గర రూల్ అయితే లేదు. మీరు మాట్లాడాల్సింది కూడా చాలా పద్ధతిగా, మీరు అమ్ముతున్నారు కాబట్టి పద్ధతిగా మీరు మాట్లాడితే మేము పద్ధతిగానే రిసీవ్ చేసుకుంటాం.